శ్రీమాత్రే నమ గురుభ్యో నమ తదుపరి మకర రాశి మకర రాశి వారికి సంబంధించి మార్చి పదిహేను నుండి ఏప్రిల్ పదిహేను వరకు ఎలా ఉండబోతుందనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం సూర్యగ్రహ సైత మీన సంక్రమణం జరుగుతున్న కాలం నందు మకర రాశి వారికి సంబంధించి శనిగ్రహం కూడా ప్రయాణం చేస్తూ శనేశ్వరుడు ఈ యొక్క మకర కుంభ మీనంలోకు సంచరిస్తూ షష్టగ్రహ కూటమిలో భాగంగా ఆయన కూడా ఈ యొక్క మీనరాశిలోకి ప్రవేశిస్తున్న కారణం వల్ల మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి వచ్చేది పోయేది ఈక్వల్గా ఉంటుంది వచ్చేటువంటి ధనం పైన ఆసక్తి పెంచుకొని ఉండడం వల్ల ఖర్చు సమానంగా అవ్వడంతో బాధపడతారు విద్యార్థులు సైతం వారు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా తక్కువ మార్కులు రావడం స్నేహితులతో వాగ్వాదానికి గురవడం ఇంట్లో ఉన్న గృహిణులు సైతం వారి పుట్టింటి వారితో కానీ స్నేహితులతో కానీ ఏదైనా గొడవ జరగడం ఇలాంటివి తరచు ఎన్నడూ చూడనటువంటి సంఘటనలు ఈ నెలలో అది కూడా ఇరవై ఐదో తారీఖు నుండి ఏప్రిల్ ఐదారు తారీఖుల వరకు జరగడం గమనిస్తారు ముఖ్యంగా ఉద్యోగస్తులకు సంబంధించి వీరి యొక్క ఉద్యోగం ఆల్మోస్ట్ ఉద్యోగం పోయింది ఇక రేపో మాపో మీకు రిలీవింగ్ లెటర్ కూడా ఇస్తారు అనేటువంటి స్టేజ్లో మీ ఉద్యోగం పోకపోగా మీకు మంచి సామర్థ్యంతో కూడినటువంటి ఇంకేదైనా అసైన్ చేయడం మీ ఉద్యోగం స్థిరంగానే ఉంటుంది అనే ధైర్యం ఇవ్వడం కూడా జరుగుతుంది ఈ ఇంటర్వ్యూలకు అటెండ్ అయ్యేటువంటి వారికి కూడా అయిపోయిందిగా హోప్స్ అన్నీ కూడా వదులుకున్నటువంటి జాబ్స్కి కాల్స్ రావడం కూడా జరుగుతుంది వ్యాపారస్తులకు సంబంధించిన విషయంలో కూడా గతంలో ఏదైతే వ్యాపారం చేయాలనుకోవడం కానీ ప్రారంభించి వదిలేయాలి అనుకోవడం కానీ ఏదైనా కనీసం స్లీపింగ్ పార్ట్నర్ గా ఉండాలనుకోవడం కానీ ఏవైతే అనుకున్నారో వాటికి సంబంధించి ఫుల్ ఫ్లెజెడ్గా ఎక్స్ట్రా బిజినెస్గా మీరు చేయాల్సినటువంటి పరిస్థితికి రావచ్చు ప్యాకింగ్ ఫుడ్ ఇండస్ట్రీస్ అలాగే హోటళ్ళు రీటైల్ బిజినెస్లు క్లాతింగ్ బిజినెస్ ఇండస్ట్రియల్ బిజినెస్ ఆయిల్ బిజినెస్ ఫైర్ ఎగ్జిస్టింగ్ బిజినెస్ అంటే చేసే పనిలో ఖచ్చితంగా ఫైర్ ఉంటుందన్నమాట ఇలాంటి బిజినెస్ అన్నిట్లో కూడా మన జాతక రీత్యా మనకి ఏది అనుకూలంగా ఉంటుంది శని అనుకూలంగా ఉంటేనే మనకి గురు అనుకూలంగా ఉంటేనే శని అనుకూలంగా ఉంటేనే ఏదైనా ఇండస్ట్రీ పెట్టగలరు కేవలం శని మాత్రమే అనుకూలంగా ఉంటే ఆయిల్కి సంబంధించినటువంటి బిజినెస్లు చేయగలరు అలా అన్ని తెలుసుకొని చేయండి అనవసరంగా తొందరపడి బిజినెస్లో ఫీల్డ్లోకి ఎంటర్ అవ్వకండి అలాగే ఎవరైతే సినీ రాజకీయ రంగాల్లో ఉంటారో వీరికి సంబంధించి శుక్రగ్రహానికి సంబంధించినటువంటి జపం చేయించుకోండి రాహుకేతువులకు సంబంధించి మీరు దూర ప్రయాణాలు వెళ్ళినప్పుడు ఒకవేళ శ్రీకాళహస్తి కానీ కుక్కే సుబ్రహ్మణ్య స్వామి టలు కానీ తిరుత్తని కానీ ఇలాంటి చోట్లకి వెళ్ళినప్పుడు రాహుకేతువుల పూజ చేయించుకోండి ఎందుకు ఇలా చెబుతున్నామంటే ఇప్పుడు ఉన్నటువంటి గ్రహ సంచారం వలన ఉన్న కొద్దిపాటి సమయంలో అయినా ధన నష్టం బాగా జరిగే అవకాశం ఉంది విలువైన వస్తువులు పోయేటువంటి అవకాశం కూడా ఉంది అన్ని వర్గాల వారికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి లాంటి మంత్రపటించాలనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం అన్ని వర్గాల వారికి సంబంధించి ముఖ్యంగా విద్యార్థులు గృహిణులు అలాగే ఉద్యోగులు వ్యాపారస్తులు అందరికీ సంబంధించి ఎలాంటి రెమెడీస్ పాటించాలి విడివిడిగా తెలుసుకుందాం ఈ యొక్క సూర్యగ్రహం మీన సంక్రమణం కాలంలో విద్యార్థులు బ్రాహ్మీ ముహూర్తంలో అదమంలో అదమం ఒక్క సూర్యుడి యొక్క వారమైనటువంటి ఆదివారం నాడైనా సరే ఆవునైతో దీపం పెట్టండి ఆదిత్య హృదయం అనేటువంటిది ఉంటుంది మీరు అది యూట్యూబ్లో కొడితే వస్తుంది అది పిల్లలకు వినిపించండి అలాగే వీలైతే సూర్యాష్టకము అని ఉంటుంది ఆదిదేవ నమస్తాకర దివాకరం ప్రభాకర నమోస్తు ఆదివారం నాడు పిల్లల్ని ఎట్టి పరిస్థితుల్లో తొమ్మిది పన్నెండు దాకా పడుకొని ఉదయాన్నే లేపి వీలైతే సూర్యుడి దగ్గర ఎందుకంటే వారమంతా కూడా వారు పాపం ఏ సమయానికి లేస్తారో అసలు సూర్యుడిని ఆస్వాదిస్తారో తెలియదు కానీ ఆదివారం నాడు మాత్రం ఉదయం ఆరున్నర నుండి ఏడున్నర ఎన్ని ప్రాంతం వరకు కూడా ఆ సూర్యుడి కిందే ఆడుకోమనండి సరదాగా ఇప్పుడు నేను చెప్పేటువంటి సూర్యాస్తకం చదువుకుంటూ ప్రశాంతంగా తిరగమని చెప్పండి దాని వలన వారికి విటమిన్ డి ఒకటి వస్తుంది చదివినటువంటిది బాగా గుర్తుంటుంది ఈ రెండు కూడా బాగా సహాయపడతాయి ఇక ఇంట్లో ఉన్న గృహిణులు అభిరామి స్తోత్రం అంటుందండి చాలా బాగుంటుంది అమ్మవారికి సంబంధించి అభివారి అభిరామి స్తోత్రం ఈ స్తోత్రము ఈ నెల రోజుల్లో అంటే మార్చి పదిహేను నుండి మనకు ఏప్రిల్ పదిహేను వరకు కూడా ఈ సూర్య సంక్రమణం మీన సంక్రమణం అవుతుంది కాబట్టి ఆ సమయంలో గనక చదవడం విశేషమైనటువంటి శక్తిని ఇస్తుంది ఇక ఉద్యోగస్తులందరూ కూడా నృసింహ కరావలంబ స్తోత్రం అని ఆ స్తోత్రం చదువుకుంటే మంచిది అలాగే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారు కుబేర మంత్రం ఉంటుంది యక్షాయ కుబేరాయ వైశవనాయ చ ధన ధనధాన్య సమృద్ధయే అనేటువంటి మంత్రం ఉంటుంది ఈ యొక్క మంత్రాన్ని పఠనం చేయడం చాలా చాలా శ్రేష్టం ఇక మనకి ఈ యొక్క గృహిణులు ఉద్యోగస్తులు విద్యార్థులు వ్యాపారస్తులతో పాటు సినీ రాజకీయ రంగాల్లో ఉండేటువంటి వారు ఉంటారు వీరు రాజశ్యామల యాగం చేయించుకోవడం మంచిది రాజశ్యామల యాగం కాకపోయినా రాజశ్యామల సంబంధించినటువంటి పారాయణం ఉంటుంది ఎవరన్నా మంచి బ్రాహ్మడు ఉంటే ఆ బ్రాహ్మణ్ణి మీ ఇంట పిలిపించి ముందు కూర్చునే ముందే ఆయనకి ఎంతో కొంత కొంత దక్షిణిచ్చి కూర్చోబెట్టి దాన్ని వరుణి అంటారు అంటే దానం చేసిన తర్వాతకి పని చేయించుకోవడం బ్రాహ్మడితో విధానం అనమాట అలా వరుణి ఇప్పించి అతన్ని కూర్చుండబెట్టి ఎన్ని రోజులు చేస్తాను రోజులు నేను మూడు రోజుల్లో పూర్తి చేస్తానండి పారాయణం మంచిది ఏకాదశం చేస్తాం ఇరవై ఒకటి చేస్తాం నలభై ఒక్కసార్లు చేస్తాం దాన్ని బట్టి సమయం ఉంటుంది ఆ విధంగా రాజశ్యామలకు సంబంధించినటువంటి దేవతకు సంబంధించినటువంటి పారాయణం చేయించుకోండి విశేష సత్ఫలితం ఈ యొక్క సినీ రాజకీయ రంగాల వారికి కలుగుతుంది ఇంకా ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు వచ్చే ఆగస్టు ప్రాంతం నవంబర్ ప్రాంతం చాలా అనుకూలంగా ఉంటుంది కాబట్టి అమ్మాయిలైతే వరపాశుపతము అబ్బాయిలైతే కన్యాపాశుపతం అనేటువంటి రుద్రాభిషేకం రుద్రహోమం ఉంటుంది ఈ హోమానికి పూజకి కలిపి ఎవరెవరు ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చార్జెస్ చెప్తున్నారండి అంటున్నారు నేను నాకై నేనైతే చేసేది ఒక పన్నెండు నుంచి పదిహేను వేలలో పూజ సామాగ్రి అంతా మేమే తీసుకొచ్చి ఈ యొక్క పాశుపత హోమము పాశుపత అభిషేకము చేస్తున్నాం ఇక ఎవరికైతే డివర్స్ కేసులు కానీ కోర్టు కేసులు కానీ గొడవలు కానీ విపరీతంగా ఉండి మా వల్ల కావట్లేదు అండి అనుకున్న వాళ్ళు సామూహికంగా వీలైనా సరే చండీ హోమాలు చేయించుకోండి ప్రతి అమావాస్యకి కూడా మేమే చండీ హోమాలు చేయిస్తున్నాం ఆసక్తి కలవారు కేవలం వేణుడు పదహారు కడితే సరిపోతుంది సామూహికంగా జరిగే చండీ హోమాలు చేసుకోవచ్చు అలాగే ఎవరికైనా సరే వారంత వారు ఇంట్లో కానీ లేదంటే దేవాలయంలో కానీ చండీ చేసుకోవాలన్నా చేయించుకొని మీ దగ్గరలో ఉన్న గ్రామాన్ని సంప్రదించవచ్చు అలాగే ఎవరైతే ఈ యొక్క విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారో వీరు కూడా అరుణ పారాయణం చేయించుకోండి అరుణ పారాయణం చేయించుకోవడం వల్ల విదేశాలకు వెళ్ళాలన్న కోరిక తీరుతుంది విదేశాల్లో ఉద్యోగం కోరిక తీరుతుంది ఆన్ సైడ్ వెళ్ళే వాళ్ళు కూడా అరుణ పారాయణం చేయించుకోవడం చాలా మంచిది పిల్లల దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు వీలైనంత వరకు కూడా దక్షిణామూర్తి స్తోత్రము సాయంత్ర సమయంలో కాలభైర వార్షకం చదవడం చాలా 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 మంచిది మేము గోచార రీత్యా అందరికీ జాతకం గురించి చెబుతూ ఉన్నాము పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా మీకు కావాలి అనుకుంటే మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఇవన్నీ ఖచ్చితంగా ఉంటే కింద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేయండి పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో దశ అంతర్దశ విదశ లగ్నం నుంచి పంచమ కోన కేంద్ర నవమ దశమ ఏకాదశ స్థానంలో ఎవరెవరు ఉన్నారో ఎలాంటి సంచారం ఉంటుంది ఎలాంటి ఫలితాలు మీకు దక్కుతాయి అనే విషయాన్ని విశ్లేషణతో అరవై నుండి డెబ్బై పేజీలలో మీకు జాతకం అందియడం జరుగుతుంది దీనికి గాను ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం కూడా జరుగుతుంది ఈ యొక్క జనులందరూ కూడా చాలా మంది నరఘోష నరపీడితముల వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నారు ఈ నరఘోష అనేటువంటిది రాకుండా ఉండాలి అని అంటే కరుంగలి మాలని ప్రతి సోమవారం నాడు కూడా అభిషేకంలో పెట్టి ఆ వారంలో ఎవరికైనా కావాలంటే వారి అడ్రస్కి డెలివరీ చేస్తున్నాము డెలివరీ ఛార్జెస్ ఒక హండ్రెడ్ రూపీస్ ఉంటుంది ఈ కరుంగలి మాల గోత్రనామాలు కనుక పంపిస్తే ముందుగా సోమవారం కంటే ముందు మీ గోత్రనామాలు చదివి మరీ కరుంగలి మాలకి అభిషేకం చేయించి రుద్రాభిషేకం చేయించి మీకు పంపించడం జరుగుతుంది పూజాది క్రత ఛార్జ్ లేదు కరుంగలి మాలకు మాత్రం వేణూరు పదహారులు ఛార్జ్ చేయడం జరుగుతుంది ಅಂದ್ರಕೀಗೂಡ ಸರ್ವೇ ಜನ ಸುಖಿೋಹು ಸ್ವಸ್ತಿ